నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు Pavan Kumar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మామూలుగా ప్రతి ఒక్కరు కూడా మానవులు వాళ్ళ ఇష్ట దైవం ఎవరో ఒకరు ఉంటుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ శివుణ్ణి తీసుకుందాం. ఒక భక్తుడు చాలా ఎక్కువగా శివుణ్ణి ప్రేమిస్తుంటాడు, అభిమానిస్తుంటాడు, పూజిస్తుంటాడు. కానీ ఆయన అనుకున్నది నెరవేరకపోయినా, లేదు అంటే ఎంతసేపు నేను ఎన్ని పూజలు చేసినా నా శివయ్యకి నేను ఇదే ఇబ్బందుల్లో ఇంకా ముందుకెళ్తున్నా కానీ ఒక్కటి కూడా నాకు తగ్గినట్టుగా అనిపించట్లేదు, ఇంకా రోజు రోజుకి ఇబ్బందుల్లో కూరుకుపోతున్నా, అసలు నిజంగా ఈయన దేవుడేనా అని చెప్పి అలా శివుణ్ణి నిందించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇష్టదైవం అనేది పక్కన పెట్టేస్తారు.
అవును, అవును,
ఒక మనిషిని మనిషి ఎలా తిట్టుకుంటారో అలా తిట్టేస్తుంటారు. నువ్వు దేవుడివే కాదు, నువ్వు అట్లా ఇట్లా ఇలా తిడుతూ ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు. నిజంగా దేవతా శాపం అనేది తగులుతుంది అంటారు. ఇటువంటి సందర్భాల్లో శివుణ్ణి ద్వేషిస్తే ఏదైనా తప్ప, ద్వేషం అనేది నిజంగా శాపంగా మారే అవకాశం ఉందా? దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా ఉంది. శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. ఈశ్వరుడి గురించి చెప్పాలి అంటే మనకు ఒక ఎపిసోడ్ మనకు సరిపోదు. అందులో మనం శివద్వేషం అనే టాపిక్ గురించి మాట్లాడుతున్నప్పుడు మనకి మొట్టమొదట అందరికీ తెలిసినటువంటి టాపిక్ ఏంటంటే దక్షయజ్ఞం. దక్షయజ్ఞం యొక్క మెయిన్ అజెండానే శివద్వేషం.
ఆహా.
ఆ శివుడు రాకుండా నేను యజ్ఞం చేస్తాను అని దక్ష ప్రజాపతి మొదలుపెట్టాడు. అది ఏం జరిగిందనేది మనందరికీ తెలుసు. దా యజ్ఞం అంతా ధ్వంసమైపోయింది.
అవును.
దక్ష ప్రజాపతి యొక్క తలకాయ వెళ్ళి పక్కన పడిపోయింది. సతీదేవి సశరీరంగా వెళ్ళిపోయి ఆవిడ శరీర భాగం అంతా పద్దెనిమిది చోట్ల పడ్డం, ఇవన్నీ మనకి పద్దెనిమిది శక్తిపీఠాలుగా మారడం, ఇవన్నీ మనకి తెలుస్తున్నాయి. దీనికి మూలం ఏం జరిగింది అంటే కనుక శివద్వేషం ప్రారంభమైంది. ఎందుకని అంటే అహంకారం వల్ల దక్ష ప్రజాపతి నన్ను గౌరవించట్లేదు, ఆ శ్మశానవాసినే అందరూ గౌరవిస్తున్నారు అని మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఆయన ఏమనుకున్నాడంటే, నాకు భూషణాలున్నాయి, నాకు శాపాన్ని అనుగ్రహించే శక్తి బ్రహ్మగారు నన్ను సృష్టించి నాకు ఇచ్చేశాడు, ఇరవై ఏడు నక్షత్రాలని నేనే కన్నాను, ఇరవై ఏడు నక్షత్రాలకి తండ్రి దక్ష ప్రజాపతి, కాబట్టి ఇన్ని విధానాలు నా దగ్గర ఉంటే నన్ను గౌరవించకుండా శివుణ్ణి అందరూ గౌరవించడం ఏమిటి అని ఆయనకి ఒక ద్వేషం కలిగింది.
శివుణ్ణి.
ఇది లోకంలో చాలామందికి కలుగుతూ ఉంటుంది. నేను ఇంత డాక్టర్ని, లేదా నేను ఇంత లాయర్ని, లేదా నేను ఇంత చదువుకున్నవాడిని, లేదా నాకు ఇంత పరపతుంది, నన్ను గౌరవించరేమిటి అని అనిపిస్తుంది. గౌరవం అనేటటువంటిది మనం కోరుకుంటే వచ్చే అంశం కాదు, అది మనం మొట్టమొదటి తెలుసుకోవాలి. ఇక మనం శివద్వేషం అనే మాట మాట్లాడినప్పుడు శివద్వేషం కలిగితే శివుడికి ఎప్పుడూ కోపం రాదు, బాగా గుర్తుపెట్టుకోవాలి.
శివుడికి కోపం వచ్చిన వాడి మీద ఆయన అనుగ్రహం చేశాడు.
హ్మ్.
అసలు పూజించను అన్నవాడి మీద అనుగ్రహం చేశాడు. ఉదాహరణకి మీకు మంజునాథ సినిమా కనపడుతూ ఉంటుంది. అందులో ఆ మొట్టమొదట భక్తుడు పాపం తిట్టి ఏదో పాపం తోలనాడుతుంటే మీరు పరమభక్తుడు అని చెప్పారు, ఇతని గురించేనా అని పార్వతీదేవి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆ వేచి చూడు, భక్తి అంటే ఏమిటో నీకు చూపిస్తాడు అతను అంటుంది.
హ్మ్.
అట్లా కొన్ని కొన్ని సన్నివేశాలు మనకు కనపడుతూ ఉంటాయి. అందుకని పరమశివుడికి ఒకప్పుడు కోపం అని కానీ ఒకప్పుడు ఆనందం అని కానీ రెండు ఆయన దగ్గర లేవు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఆయన శ్మశానంలో ఉండడానికి కారణం అది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఆయన స్థాయిని ఆయన ఊహించుకొని ఉండుంటే ఆయన కైలాసం అనేటటువంటిది కాకుండా ఒక పెద్ద ప్రాకారంలో బ్రహ్మాండంగా ఉండాలి. ఆయన ఒక్కగానొక్కటి కట్టుకున్నట్ట, అది రావణ బ్రహ్మ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన అసలు పార్వతీదేవి అన్నదిట అందరూ మనల్ని భస్మసింహాసనం అని, మీరేదో ఏనుగు తోలు కట్టుకుంటారని ఎందుకు అనాలి, మనం మనం ఒక భవన నిర్మాణం మనం చేయలేమా అని అడిగారట.
హ్మ్.
ఎవరు అడిగారు? పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగిందట.
పార్వతి.
అడిగేసరికి ఆయన ఏం చేశాటంటే, అసలు ఈ ప్రపంచానికి ఒక అవతల పక్కగా మనం వెళ్ళి మన మందిరాన్ని నిర్మాణం చేద్దాం, అందుకని నువ్వు ఊహిస్తే విశ్వకర్మ అనేటటువంటి దేవతల యొక్క బిల్డర్ ఒక ఆయన ఉండేవాడు.
హ్మ్.
ఆయనకి నీ యొక్క ప్లాన్ కనుక చెప్పినట్లయితే శుభ్రంగా నిర్మాణం చేసి ఇచ్చేస్తాడు అని చెప్తే పార్వతీదేవి తన యొక్క ఊహతో మొత్తం మీద బ్రహ్మాండమైనటువంటి నిర్మాణం జరిపించింది ఆ రావణాసురుడు విశ్వకర్మతో.
విశ్వకర్మ.
రావణాసురుడు పౌరోహిత్యానికి వచ్చాడు. వచ్చి ఆ భవనం అంతా చూశాడు. పురోహితుడికి సహజంగా ఏదైనా దక్షిణ ఇవ్వాలి, వాళ్ళు సంతోషపడేటట్టుగా అని మనకి ధర్మశాస్త్రం చెప్తున్నది. ఆయన అడిగాడు, ఈ భవనమే నాకు కావాలి అని అడిగాడు. వెంటనే పార్వతీ పరమేశ్వరులు చూసుకొని, ఓ మనకి ఇది ప్రాప్తం లేదు, అందున బ్రాహ్మడు అడిగాడు.
హ్మ్.
ఇవాళ మనం ఇక్కడ ఇంకొక చిన్న విషయాన్ని మనం ఇక్కడ మాట్లాడుకోవాలి.
హ్మ్.
ఇవాళ మన పిల్లలకి ఇవన్నీ కూడా అందట్లేదు. మొన్న వచ్చినటువంటి ఆదిపురుష అనేటటువంటి చిత్రంలో కూడా రావణాసురుణ్ణి ఒక మాంసం తినేవాడిగాను, ఏదో పెద్ద గద్ద వాహనమును దానికేదో మాంసం పెట్టడం, ఇవన్నీ కూడా చూపించారు. ఆయన శుద్ధమైనటువంటి బ్రాహ్మణుడు.
హ్మ్.
ఆయన నిద్రలేస్తే సంధ్యావందనం చేసుకోవడం, శివారాధన చేయడం, రోజు ప్రతిరోజు కూడా స సముద్ర తీరానికి వెళ్ళి సైకతం అనేటటువంటి లింగాన్ని చేసి దానికి పూజ చేసేవాడు అనమాట రావణ బ్రహ్మ. అందుకని ఆయన రావణ బ్రహ్మ అంటూ ఉంటారు ఆయన్ని. ఆయన అంత గొప్పవాడు అనమాట.
హ్మ్.
అయితే ఈ రావణాసురుడు అడిగాడని చెప్పని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఆ ఇంటిని దానం చేసేసేసి రావణాసురుడికి వాళ్ళిద్దరూ మళ్ళీ బయలుదేరి మనం యథాతథంగా మనం వెళ్ళిపోదామని చెప్పని మళ్ళీ కైలాసానికి వచ్చేసింది. ఇక్కడ మనం శివద్వేషం అనే మాట మాట్లాడినప్పుడు, శివద్వేషం కలిగినప్పుడు శివుడికి కోపం రాదు, కానీ చుట్టూ ఉండే ప్రమథగణాలు ఊరుకో.
అందుకని శివుడు ఎప్పుడైతే సతీదేవికి దగ్ధమైందనేంతవరకు ఆయనకు కూడా కోపం రాలేదట. ఓ సతీ నువ్వు వెళ్ళొద్దు అని చెప్పాడు ఆయన. అంటే లేదు లేదు, పుట్టింటి వారి దగ్గరికి పిలవకపోయినా కూడా వెళ్ళొచ్చు అని మనకి ధర్మశాస్త్రం ఉంది, కాబట్టి నేను వెళుతున్నాను అన్నది ఆవిడ. నువ్వు వెళ్తే ఇబ్బంది పడతావు అన్నారు. అవసరం లేదు, అయినా నేను వెళ్తాను, నా అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చారు, నేను వెళ్ళకపోవడం ఏంటి, మా నాన్న హడావిడిలో పిలవలేదేమో నన్ను, కాబట్టి నేను వెళుతున్నాను, అయితే వెళ్ళు అని చెప్పాను. వెళ్ళారు. వెళ్ళేసరికి ఆ ఘోరమైనటువంటి అవమానం జరిగింది. ఎప్పుడైతే సతీదేవి కాలు రాసి భస్మం ద్వారా మనకి శరీరాన్ని అర్పణం చేసిందో అప్పుడు పరమశివుడు ఉగ్రుడైపోయినాడు. ఆయన ఉగ్రుడైపోయి తన జటని తీసి భూమికి వేసి కొట్టంగానే వీరభద్రుడు ఉద్భవించాడు. ఆ వీరభద్రుడు ప్రమథగణాలన్నీ కూడా వెళ్ళి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క గాయం చేశాయి.
హ్మ్.
ఏమిటి? సూర్యభగవానుడికి మూతి మీద గుద్దారట, ముందు ఉన్నటువంటి పళ్ళన్నీ ఊడిపోయినాయి. సరస్వతీదేవి ఆ సభలో ఉన్నందుకు గాను ఆ ప్రమథగణాలు వెళ్ళి ఆవిడ యొక్క పళ్ళను తీసేశారు. అందుకనే ఆవిడకి పాల పాయసం నివేదన పెడతారు. సరస్వతీదేవికి పళ్ళు లేవు, సూర్యభగవానుడికి పళ్ళు లేవు, అందుకనే పాయసం ఎక్కువగా నైవేద్యం పెడతారు వాళ్ళకి. అలాగే ఒక్కొక్కళ్ళకి కూడా ఒక్కొక్క రకమైనటువంటి శిక్షలు వేశారు. ఆఖరికి మహావిష్ణువు బ్రహ్మగారితో సహా శిక్షలు పడ్డాయి ప్రమదగణాల ద్వారా.
హ్మ్.
ఎందుకంటే శివుడు లేనటువంటి సభలోకి మీరందరూ వెళ్ళి కూర్చున్నారు, దాని గురించని మీరందరూ శిక్ష అనుభవించాలి అని ఈశ్వరుడేమో కైలాసంలో నృత్యం చేస్తున్నాడు, ప్రమదగణాలన్నీ కూడా ఆ యజ్ఞశాల దగ్గరికి వచ్చి వీళ్ళందరినీ ధ్వంసం చేశాయి.
హ్మ్.
తర్వాత పరమశివుడు అక్కడికి వచ్చి ఒక్కటే మాట చెప్పాడు, మీరు ఇంత బీభత్సాన్ని సృష్టించడానికి ఈ యజ్ఞం పెట్టారు, ఈ యజ్ఞం చేయడం నాకేం ఇబ్బంది లేదు, ఈశ్వరుడు లేకుండా యజ్ఞం కూడా చేయవచ్చు, కానీ ఈ బీభత్సానికి కారణం నువ్వయ్యావు దక్ష ప్రజాపతి.
హ్మ్.
నువ్వు యజ్ఞం చేసింది లేదు కానీ పాపం తెచ్చుకొని శరీరం మీద పెట్టుకున్నావు, అందుకని నీకు తెగి తల అగ్నిహోత్రంలో పడిపోయి భస్మం అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నీకు ఆ తల నేను ఇవ్వలేను, నీకు మేక తలకాయని ఇస్తున్నాను. మేక అంటే ఒక తక్కువ జాతి అని అర్థం అన్నమాట.
హ్మ్.
అందువలన మేక తలకాయని నీకు ఇస్తున్నాను అంటే నింద అన్నమాట, తల మీద నింద ఉన్నవాడు అని అర్థం. అందుకని అక్కడి నుంచి దక్ష ప్రజాపతి మేక యొక్క శిరస్సుతో ఆ దక్ష ప్రజాపతిని కొన్నాళ్ళు ఆయన అనుగ్రహం చేశాడు అట్లా. అందువలన ఇక్కడ మనకు తెలుస్తున్నది ఏమిటి అంటే, శివనిందను గనక చేసినట్లయితే ఆ ప్రాంతం ప్రాంగణం ప్రమదగణాల ద్వారా ధ్వంసం అయిపోతుంది అని అర్థం అన్నమాట.
హ్మ్.
ఈశ్వరుడు ఎప్పుడు కోపం తెచ్చుకోడు, ఆయన ఎంతో దయామయుడు. ఎందుకన్నా మనకి కాళహస్తీశ్వర మహాత్యంలో ధూర్జటి గారు చెప్తారు, తిన్నడు ఏదైతే మనం కన్నప్ప అంటున్నాం మనం, కన్నప్ప నోట్లో ఆయనకి తేవడానికి నీళ్లు తేవడానికి తగినటువంటి పరికరం లేకపోవడం వల్ల నోట్లో నీళ్లు పోసుకొని వచ్చి గండూషాంబు నిషేచనం పురరిపోహ దివ్యాభిషేకాయతే అన్నాడు.
ఆ!
రోజు వేదమంత్రములు చెప్పి చెంబులతో పాలు పోసిన దానికంటే కూడా ఇది ఎంతో బాగుందన్నారట ఆయన.
హ్మ్.
ఏమిటి అన్నారట, భక్తి చూశాడు ఆయన.
కించిత్ భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే అన్నాడు. ముందు ఆయన ఏం చేశాడు, పరిగెడుతున్నటువంటి అడవి పందిని చంపేసేసి ఆ మాంసం అంతా తీసుకొని వచ్చి ముందు ఆయన తిన్నట్టు ఇది బాగుందా లేదా అని, తర్వాత తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టాడు.
నైవేద్యం.
ఆయన తిని ఆ ఇది చాలా బాగుంది, ఇది పెట్టచ్చు అని చెప్పని తీసుకెళ్ళి పెట్టాడు. అందుకని ఇక్కడ శ్లోకంలో ఏమన్నారంటే శంకరాచార్యుల వారు, కించిత్ భక్షిత మాంస శేష కబళం నవ్యోపహారాయతే.
హ్మ్.
మనం పెట్టినటువంటి ప్రసాదాలు అన్నిటికంటే ఆయన అక్కడ భక్తిని చూసి ఇది నవ్యోపహారం, నవ్యం అంటే కొత్తదని అర్థం, ఇది ఎంతో బాగుందని అర్థం, అటువంటి ఆహారంగా స్వీకరించాడు.
హ్మ్.
ఇదేంటయ్యా నువ్వు అట్లా స్వీకరించావేమిటంటే, భక్తి కిం నకరోత్యహో వనచరో భక్తావతంసాయకే. నేను ఎవరికి లొంగిపోతానయ్యా అంటే భక్తి ఎవరి దగ్గర ఉన్నదో వాళ్ళకి నేను లొంగిపోతాను.
హ్మ్.
అందుకనే నాకు భోళాశంకరుడు అని పేరు ఆయనకి. ఆయన భోళావాడు. ఆయన దగ్గరికి వెళ్ళి మనం భక్తి ప్రకటించాలే కానీ మనకి ఇవ్వనటువంటిది ఏదీ లేదు. అందుకనే మీరు చూడండి, రాక్షసులు శివారాధన చేశారు, దేవతలు శివారాధన చేశారు, మనుష్యులు శివారాధన చేశారు, ప్రమథగణాలు శివారాధన చేశారు. మీరు ఏ శ్మశానంలో శివాలయం ఉంటుంది, మన గ్రామంలో శివాలయం ఉంటుంది, పన్నెండు జ్యోతిర్లింగములు శివాలయములుగా ఉన్నాయి. అన్ని చోట్ల పరమేశ్వరుడు ఉన్నాడు. ఇంకా లేని ప్రదేశం ఏమున్నది?
హ్మ్.
అందుకని చెప్పని ఈ నాయనార్లు అని మనకి తమిళనాడులో ఉంటారు. ఆవిడ ఒకసారి ఏం చేశారటంటే ఆ శివలింగం మీదకి కాలు పెట్టి పడుకున్నదట ఆవిడ.
హ్మ్.
వెంటనే గణపతి వచ్చి అడిగారట, ఏంటమ్మా శివలింగం మీదకి నువ్వు కాలు అంటే మిగిలిన వాళ్ళని పెట్టమని కాదు ఇప్పుడు ఉద్దేశం. అంత స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత మనకి శివలింగము ఇంకోటి తేడా ఏమీ తెలియదు మనకి.
హ్మ్.
ఆ స్థాయి భక్తి రావాలి. ఆవిడకి వచ్చిన తర్వాత ఆవిడ ఏం చేశారటంటే పక్కగా ఉన్నటువంటి శివలింగం మీదకి కాలు పెట్టు పెడితే గణపతి వారు వచ్చి అడిగారట, నువ్వేమిటి కాలు అటు పక్కన పెట్టావేమిటని చెప్పని. ఓహో అక్కడ శివుడు ఉన్నాడా, మరి నా తల దగ్గర శివుడు లేడా ఇప్పుడైతే? అంటే నా దగ్గర తల దగ్గర శివుడు లేడా, కాళ్ళ దగ్గర ఉన్నవాడే శివుడా?
హ్మ్.
కాదు కాదు, అయితే అటు తిరిగి పడుకోమన్నా. ఇటు తిరిగి పడుకుంటే ఇప్పుడు అయితే నా కాళ్ళ దగ్గర లేడా శివుడు? అంటే ప్రపంచమంతా శివుడుగా ఉన్నాడు అక్కడ.
హ్మ్.
మళ్ళీ కాళ్ళ దగ్గర శివుడు ఉన్నాడండి, తల దగ్గర లేడండి, తల దగ్గర ఉన్నాడండి, కాళ్ళ దగ్గర లేడండి అంటే ఇక్కడుండి అక్కడ లేడంటే మనం ఇంకా శివుడిని ఎక్కడ ధ్యానం చేస్తాం మనం? మీకు ఏది కనపడినా శివమయంగా ఉండాలి. అందుకనే మనం మన లోపల ఉన్నవాడిని కూడా శివం అనే అంటాం. ఇది పోతే శవం అయిపోయింది.
శవం.
అందుకని ఈ శివ శవములకు తేడా అదే కాబట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళినా కూడా ఆయన నేనే ఉన్నాను అని చెప్తున్నాడు. అందుకనే అందుకనే కార్యక్రమం అంతా అయిపోయాక కూడా స్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని ఇంటికి వస్తారు.
హ్మ్.
అందుకనే ప్రమదగణాలు, భూతప్రేతములు, మనుష్యులు, దేవతలు, సిద్ధులు అందరూ. అందుకనే బ్రహ్మమురారి సురార్చిత లింగం.
హ్మ్.
ఎవరెవరు ఆరాధన చేశారు? బ్రహ్మ, మురారి, సురులు. సురులు అంటే దేవతలు, బ్రహ్మ బ్రహ్మగారు, మురారి అంటే విష్ణుమూర్తి.
దేవతలు. హ్మ్.
వాళ్ళు అర్చించినటువంటి లింగం.
నిర్మల భాసిత శోభిత లింగం. అది ఎట్లా ఉందంటే నిర్మలంగా ఉంది. ఓ స్ఫటికలింగాన్ని చూడండి, మీరు ఒక నీలం పుష్పం పెట్టారనుకోండి, అంతా నీలంగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఓ పసుపు పెడితే పసుపుగా కనపడుతుంది. అది నిర్మలంగా ఉంది, మీరు ఎట్లా చూస్తే అట్లా.
హ్మ్.
అట్లాగే జన్మజ దుఃఖ వినాశక లింగం, అది మనకేం చేస్తుందండి? మన జన్మ జన్మల్లో ఉన్నటువంటి దుఃఖములను తీసేసేటటువంటి శివలింగం.
హ్మ్.
అయితే మనం ఏం చేయాలి? తత్ప్రణమామి సదాశివలింగం. మనం చేయగలిగిందల్లా దండం పెట్టడం మాత్రమే. ఇక్కడ మనకి ద్వేషం వచ్చింది అంటే మన భక్తి ఇంకా అక్కడ స్థాయికి రాలేదని అర్థం. ఉదాహరణకు ఒక పిల్లవాడు ఎలా మాట్లాడతాడో అలా మాట్లాడినట్టని పరమాత్మ తీసుకుంటాడో, ఈ బుద్ధి ఎదిగినటువంటి వాళ్ళ యొక్క శిక్షా విభాగం అంతా కూడాను ప్రమదగణాలు చూసుకుంటారు.
ప్రమదగణాలు చూసుకుంటాయి. అద్భుతం అండి.
అందుకని శివద్వేషం చాలా నష్టహేతువు.
హ్మ్.
అందుకనే విష్ణుమూర్తి కూడా చెప్పారట, నన్ను ఆరాధించి శివుణ్ణి ఆరాధించకపోతే నాకు తృప్తి లేదు.
హ్మ్.
శివుడు చెప్పాట, నన్ను ఆరాధించి విష్ణుమూర్తిని ద్వేషిస్తే నాకు తృప్తి లేదు.
విష్ణువు. హ్మ్.
అందుకని మా ఇద్దరి మధ్య భేదం చూడకుండా ఉన్నంత కాలం ఆయుష్నివ్వయ్యా అని చెప్పారట.
హ్మ్.
అందుకని యథాంతరం నపశ్యామి తథామే స్వస్తి రాయుషి అన్నారు.
హ్మ్.
అందుకని ఎవరిని ఆరాధించి ఇటు గొప్ప అని అటు కాకపోయినా, అటు గొప్పని ఇటు కాకపోయినా, ఈ రెండిటి వల్ల కూడా ప్రమాదం ఉంది.
హ్మ్.
శివద్వేషం వల్ల ప్రమాదం ఉంది, విష్ణుద్వేషం వల్ల కూడా ప్రమాదం ఉంది. అందుకని ఏ దేవతని ద్వేషించడానికి మనకి ఏ హక్కు లేదు.
అవును.
చేయగలిగితే పూజించడం లేదా దండం పెట్టడం, రెండు రకములే ఉన్నాయి.
హ్మ్.
లేదా ప్రమదగణములు మనల్ని ఇబ్బంది పెడతాయి.
హ్మ్.
శివుడు దయామయుడు, ఆయన ఎప్పుడు మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటాడు.
హ్మ్.
కాబట్టే మనం ఇంకా శివంగా ఉన్నాం, లేదంటే శవం అయిపోతాం.
సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.